యాక్చువల్‌గా రైతులు మనకి చాలా సంవత్సరాల నుండి మూస పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల, మార్కెట్‌కి అనుగుణంగా పంటలు ఉత్పత్తి చేయక చేయకపోవడం వల్ల, అవే పంటలు సాగు చేయడం వల్ల వాళ్ళకి పెట్టుబడులు పెరిగిపోయి, మనకి వాళ్ళకి తగినంత మార్కెట్ లేక రైతులు నష్టపోతున్నారు. ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి రైతు కూడా తనకున్న విస్తీర్ణంలో ఒకటే పంట సాగు చేయకుండా ఇంటిగ్రేటెడ్ విధానంలో కొంచెం హార్టికల్చర్, కొంచెం ఉద్యానానికి సంబంధించి, కొంచెం వెటర్నరీ, కొంచెం పశుపోషణకు సంబంధించి, కొంచెం agriculture సంబంధించి వాళ్ళకి అందుబాటులో ఉన్న వసతులను బట్టి రైతులు సాగు చేసినట్లయితే, ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో సాగు చేసినట్లయితే ఒక పంటలో నష్టం వచ్చినా కానీ ఇంకొక పంటలో లాభం పొంది వాళ్ళు మార్కెట్కి అనుగుణంగా అమ్ముకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులు ఈ మూస పద్ధతిని వీడి ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో, ఈ కన్వర్జెన్స్ మెథడ్లో ఆయనకున్న ఒక రెండు ఎకరాలు కానీ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఒకే పంట సాగు చేయకుండా కొన్ని కూరగాయల పంటలు, పందిరి పంటలు కానీ, కొన్ని మామూలుగా ఇప్పుడు పౌల్ట్రీకి సంబంధించి కంట్రీ చికెన్స్ కానీ, లేకపోతే పాల ఉత్పత్తికి సంబంధించి డైరీ కానీ, వీటితో పాటు చేపల పెంపకం కానీ, ఇట్లాంటి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో రైతులు సాగుకు అలవాటు పడినట్లయితే దాదాపు నష్టాలు అనేవి రాకుండా రైతులు లాభసాటిగా వాళ్ళు మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ మారుతున్న మన మార్కెట్కి అనుగుణంగా ఈ ఇంటిగ్రేటెడ్ విధానంలో అన్ని రకాలుగా డెవలప్ కావాలని, దీనికి సంబంధించి ఉద్యాన శాఖ వారు కానీ, వ్యవసాయ శాఖ వారు కానీ, వెటర్నరీ వారు కానీ తగిన సమాచారం కానీ, శిక్షణ కార్యక్రమాలు కానీ రైతులకు అందజేస్తున్నారు. దానికి సంబంధించిన సబ్సిడీలు కానీ, వివిధ విషయాలు కానీ ఆ సంబంధించిన వెబ్సైట్లో కానీ, సంబంధిత శాఖల దగ్గర కానీ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఆసక్తి గల రైతులు ఇంకా కూడా ఉంటే వాళ్ళకి మేము సమాచారం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. వాళ్ళు ఇట్లాంటి విధానంలో సాగు చేస్తే చాలా లాభసాటిగా ఉంటుందని చేయడం జరుగుతుంది.